శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము అయోధ్యకాండ 100వ సర్గ. కుశల ప్రశ్నల రూపంలో శ్రీరాముడు భరతునకు రాజనీతి ధర్మములను బోధించుట. నారచీరను ధరించి జటాధారియే భూమిపై సాగిలపడి నమస్కరించుచో ప్రళయకాలమున సూర్యుని వలె దీనావస్థలో ఉన్న భరతుని శ్రీరాముడు చూసెను. ముఖమున వన్నె తరిగి కృశించి ఉన్న సోదరుడగు భరతుని ఎట్టకేలకు గుర్తించి శ్రీరాముడు అతనిని తన చేతిలోనికి తీసుకొనెను. పిమ్మట రఘురాముడు భరతుని కౌగులించుకుని శిరస్సును మూర్కొనెను. అనంతరము అతనిని తన ఒడిలోనికి చేర్చుకుని సాదరముగా శ్రీరాముడు ఇట్లు కుశల ప్రశ్నలు గావించెను. నాయనా భరత, తండ్రిగారెక్కడా? నీవు అక్కడ ఆయనకు సేవలు నచ్చుచూ ఉండక ఇట్లు అరణ్యములకు ఏలవచ్చితివి? ఆహో, మాతామహుని గృహమునకు వెళ్ళిన పిమ్మట ఎంతో కాలమునకు ఇంత దూరము ఈ అడవికి విచ్చేసిన భరతుని నేడు చూచుచున్నాను. గుర్తుపట్టలేనంతగా ఇతడు మిగిలిన బక్కచిక్కి ఉన్నాడు. నాయనా భరత, ఈ వనములకు ఎందులకై వచ్చితివి? నాయనా భరత, మహారాజు గారు కుశలమే కదా? ఒకవేళ మన తండ్రి దుఃఖభారముచే పరలోకగతుడు కాలేదు కదా? ఓ సౌమ్యుడా, నీవు బాలుడు ఒకటిచే మనకు వంశపరంపరగా వచ్చుచున్న ఈ రాజ్యము అన్యాక్రాంతము కాలేదు కదా? సత్యసంధుడైన తండ్రి గారికి నిత్యము సేవలు నడుచుకుంటున్నావు కదా? ఇంతకును నీవు ఇచ్చటికి ఎందులకు వచ్చితివి? ధర్మనితుడై రాజసూయ అశ్వమేధాది క్రతువులను ఆచరించిన సత్యప్రతిజ్ఞుడగు దశరథ మహారాజు కుశలమే కదా? నాయన, బ్రాహ్మణోత్తముడును, అన్ని విద్యలలో ఆరితేరిన వాడును, ధర్మాత్ముడును, బ్రహ్మ తేజస్సు సంపన్నుడును, ఇక్ష్వాకు వంశజులకు గురువును అయిన వశిష్ఠ మహర్షి ఎప్పటి వలె గౌరవాదములతో పూజలను అందుకొనుచున్నాడా? దుఃఖితి అయి ఉన్న కౌసల్యామాత ఇప్పుడు నెమ్మదిగానున్నదా? సత్సంతానవతి అయిన తల్లి సుమిత్రాదేవి కుశలమే కదా? పూజ్యురాలైన కైకేయీ జనని ఆనందించుతున్నదా? సుఖముగానున్నదా? మన పురోహితుడు అహంకారమును ఎరగనివాడు, ఉత్తమ వంశమున జన్మించినవాడు, సమస్త విద్యలను నేర్చినవాడు, ఇతరుల ఎడ దోషదృష్టి లేనివాడు, ఎల్లరికను మార్గదర్శకుడు. అట్టి మహానుభావుని నీవు ఆదరించుచున్నావు కదా. హోమ విధులను బావుగా ఎరిగిన వారు, ప్రతిభాశాలురు, రుజువర్తనులు అయిన బ్రాహ్మణులు హోమకార్యములు నిర్వహింపజేయుటకు నీచే నియమితులై చేయబడిన హోమముల గూర్చియు చేయవలసిన హోమాలను గూర్చియు ఎప్పటికప్పుడు నీకు తెలియచేయుచున్నారు కదా. నాయన, యజ్ఞముల యందు ఆహుతులను సమర్పించుట ద్వారా, ఆరాధించుట ద్వారా, దేవతలను ఆజ్ఞలను పాటించుటచే, సేవలు నడుచుటచే తల్లిదండ్రులను, బహుమతులను ఇచ్చుట ద్వారా భృత్యులను, అభిమతములను అనుసరించి ప్రవర్తించుట ద్వారా గురువులను, ధన సహాయము ద్వారా జ్ఞాతులను, వినయ విధేయతలతో నమస్కరించుట ద్వారా జ్ఞానశీల వయోవృద్ధులను, ధనదానాదులతో సంతోషపరచుచో వైద్యులను, విద్వాంసులను బ్రాహ్మణోత్తములను ఆదరించుచున్నావు గదా. భరత, శస్త్రాస్త్రములను ప్రయోగించుటలో సమర్థుడును వివిధ నీతిశాస్త్రములలో పండితుడు అయిన సుధనుడు అని పేరుగల ఆచార్యుని గౌరవించుచున్నావు గదా. నాయన, విశ్వాసపాత్రులను, నీతో సమానులైన ధీరులను, రాజనీతి శాస్త్రమును ఆరితేరిన వారును, ప్రలోభమునకు లొంగని వారును, ఉత్తమ వంశన పుట్టిన వారును, నీ మనస్సును ఎరిగి ప్రవర్తించువారును అయిన సత్పురుషులను మంత్రులుగా నియమించినవావు కదా. ఓ భరత, సమస్త శాస్త్రములను నేర్చిన వారును, విషయములను గోప్యంగా ఉంచగలవారును అయిన మంత్రులచే బావుగా రక్షింపబడిన రహస్యాలోచనలే రాజుల యొక్క విజయమునకు మూలములు సుమా. నాయనా, నీవు నిద్రకు వశమవటలేదు కదా. సకాలంలో నిద్ర నుండి మేలుకొనుచున్నావా? వేకుజామునే కర్తవ్యములను గూర్చి ఆలోచించుతున్నావు కదా. రాజ్యమునకు సంబంధించిన రహస్యాలోచనలను గూర్చి నీవు ఒక్కడవు మాత్రమే ఆలోచించడం లేదు కదా. అట్లని పెక్కు మందితో మంత్రాంగము నిరపవు కదా. నీవు కావించిన రహస్య చర్చలు రాజ్యమును దాటిపోవడం లేదు కదా. శత్రురాజులకు చేరుట లేదు కదా. బయటికి పొక్కుట లేదు కదా. నాయన, స్వల్పమైన సాధన సంపత్తితో అధికమైన లాభములను చేకూర్చు కార్యములను నిశ్చయించిన పిదప ఎట్టి విలంబము చేయక వాటిని వెంటనే ప్రారంభించుచున్నావు కదా. భరత, నీవు చేపట్టిన కార్యములలో పూర్తయినవియు దాదాపు పూర్తి కానున్నవియు మాత్రమే సామంతరాజులకు తెలియచున్నవి కదా. మునుముందు నిర్వహింపదలచిన కార్యములను గూర్చి వారికి తెలియటం లేదు కదా. నాయనా, నిశ్చయింపబడిన కార్యములను నీవు కానీ నీ మంత్రులు కానీ ప్రకటింపకముందే ఇతరులు చర్చల ద్వారా కానీ ఇతరములైన ఉపాయముల చే కానీ ఊహ చే కానీ తెలుసుకునటం లేదు కదా. భరత, నీవు పెక్కుమంది మూర్ఖులతో చర్చించుట కాక సమస్త విషయములను ఎరిగిన ఒక పండితునితో మాత్రమే మంత్రాంగము నిలుపుచున్నావు కదా. ఏలనన కార్యముల యందు చిక్కులు ఏర్పడినప్పుడు ఒక పండితుడు మాత్రమే సరిగు సూచనలను ఇచ్చి గొప్ప శ్రేయస్సును కలిగించుటకు తోడ్పడగలడు. ఏ ప్రభువైనను మూర్ఖులకు 1000 మందికి అంత మాత్రమే కాదు 10,000 మందికి ఆశ్రయమిచ్చినను సమయం వచ్చినప్పుడు వారి వలన వనగూడు ప్రయోజనము శూన్యము. ఎదుటివారి అభిప్రాయములను బావుగా గుర్తింపగలవాడును, మేధావియు స్థిరబుద్ధియు సముచితముగా ఆలోచించుటలో సమర్థుడును అయిన అమాత్యుడు ఒక్కడైనను రాజునకును రాజపుత్రునికును మహాసంపదలను లభింపచేయగలడు. ఉన్నత శ్రేణికి చెందిన వారిని గొప్ప గొప్ప కార్యముల ఎందును, మధ్యస్థాయికి చెందిన వారిని సామాన్య కార్యముల ఎందును, కొంతమందిని స్వల్ప స్వల్ప కార్యముల ఎందును భృతులనుగా నియమించుచున్నావు కదా. ప్రలోభములకు లొంగని వారును, తరతరముల నుండి ఉన్నత పదవులను అలంకరించుతూ వచ్చిన వారును, త్రికరణ శుద్ధి గలవారును, ఉత్తమోత్తములను అయిన వ్యక్తులను ముఖ్య కార్యముల యందు అమాత్యులనుగా నియమించుచున్నావు కదా.
ఓ భరత, రాజ్యమునందలి ప్రజలను ఉద్విగ్నపరుచు తీవ్ర దండనలను విధించకుండా మంత్రులు నిన్ను నివారించుచున్నారు కదా. అక్రమ మార్గముల ద్వారా ధనమును సంపాదించి యజ్ఞములను చేయుటకు పూనుకొనిన పతితుని సదాచార సంపన్నులైన ఋత్విజులు తిరస్కరింతురు. బలాత్కారమునకు పూనుకొనిన కామునికి స్త్రీలు ఎదిరింతురు. అట్లే శిక్షార్హులు కాని వారి నుండి దండోపాయంతో శిక్షాధనమును గ్రహించుటకు సిద్ధపడినచో నిన్ను ప్రజలు తిరస్కరింతురు. నీవు అట్లు చేయుటలేదు కదా. అనగా ఓ భరత, ప్రజలకు అవమానము కలుగునట్లుగా అన్యాయముగా నీవు వారి నుండి సుంకములను గ్రహించుట లేదు కదా. సామదానాది చతుర ఉపాయములలో నేర్పరి అయినను, కుటిల రాజనీతిలో రాటుదేలిన వాడును, విశ్వాసపాత్రులైన భృత్యులను తొలగించుట ఎందే నిమగ్నుడును, హత్యలకు వెనకాడని వాడును, రాజ్యాక్రమణ కాంక్ష గలవాడును అయిన పురుషుని వధింపనిచో రాజు అతని చేతనే నిహతుడగును లేదా రాజభ్రష్టుడగును. రాజ సత్కారములతో సంతుష్టుడై ఉండువాడును, శత్రువులను నిగ్రహింపగల సమర్థుడును, సేనా వ్యూహముల యందు చతురుడును, విపత్కర పరిస్థితుల యందు ధైర్యముగా నుండువాడును, పవిత్రముగా నుండివాడును, సద్వంశన జన్మించిన వాడును, రాజభక్తి కలవాడును, యుద్ధ కార్య కుశలుడును అయిన వానిని సేనాపతిగా నియమించితివి కదా. ఓ భరత, నీ సేనలోని ప్రముఖ యోధులు మిగులు బలశాలురు, రణమరచుటలో సమర్థులు, పరాక్రమవంతులు అయిన వారేనా? వారు బలపరీక్షలో నెగ్గిన వారేనా? వారిని నీవు పారితోషికములతో సత్కరించుచున్నావా? భటులకు ఇచ్చడి జీతభత్యముల విషయమున కాలాతిక్రమణం జరిగినచో వారు రాజునెడ కుపితులై ఆయనను తులనాడుదురు. అది పెక్కు అనర్థములకు దారితీయును. మంత్రులు మొదలగు ప్రధానాధికారులు అందరూ ఉత్తమ వంశములందు జన్మించిన వారేనా? వారు నీ ఎడ భక్తి శ్రద్ధలు కలిగి ఉందురా? వారు నీ కొరకే ప్రాణములు నొడ్డుటకైనను సిద్ధపడుదురా? స్వదేశీయులను, ఇతర భావములను గ్రహింపగలవారును, కార్యదక్షులను, సమయస్ఫూర్తి గలవారును, రాజు సందేహమును యథాతథముగా తెలుపగలవారును, యుక్తాయుక్త వీక్షణ గలవారును అయిన పురుషులచే విదేశములకు దూతలుగా నియోగించుతున్నావా? పరదేశముల విషయమున 18 మంది చొప్పున ఆయా తీర్థముల వారిని, స్వదేశీ విషయమున 15 మంది తీర్థముల వారిని గుర్తించి వారిలో ప్రతి ముగ్గురి పైనను ఒక్కొక్క గూఢాచారి నియమించి ఆ తీర్థముల వారి కార్యకలాపములను ఎప్పటికప్పుడు నిశితముగా పర్యవేక్షించున్నావా? శత్రు సంహారకుడైన ఓ భరత, దేశం నుండి వెడలగొట్టబడిన శత్రువులు తిరిగి వచ్చినచో నీవు వారిని బలహీనులుగా తలచి ఉపేక్షించటలేదు కదా. నాయనా, నాస్తికులైన బ్రాహ్మణులను నీవు చేరదీయటలేదు కదా. ఏలననా వారు ఇతరుల బుద్ధులను పరమాత్మ నుండి దూరము చేయుటలో కడు సమర్థులు. వాస్తవముగా వారు అజ్ఞానులైనను తమను తాము గొప్ప పండితులుగా భావింతురు. వేదముల, ధర్మశాస్త్రముల, పురాణ ఇతిహాసముల విషయముల యందు వారి బుద్ధి పెడమార్గము పట్టుచుండును. ప్రత్యక్ష ప్రమాణములని ఆశ్రయించి వారు ప్రయోజనము లేనట్టి శుష్కవాదములను చేయుచుందురు. భరతకుమార, మన పూర్వులు అసహాయ శూరులు. వారికి నెలవగుటచే మన అయోధ్య నగరము శత్రు దుర్భేద్యమైనది, సార్థక నామధేయము కలది. నలువైపుల ఎందును గల దాని ద్వారములు మిక్కిలి దృఢమైనవి. అది రథాశ్వ గజ బలములతో సర్వదా నిండి ఉండును.
ఆ పురమునందు వేల సంఖ్యలో గల బ్రాహ్మణులను, క్షత్రియులను, వైశ్యులను నిరంతరము తమ తమ ధర్మ కర్మలయందు నిరతలై ఉందురు. వారు జితేంద్రియులు, వారి కార్యోత్సాహములు నిరుపమానములు కనుక వారు ఎల్లరూ పూజ్యులు. అందరి వివిధాకారములు గల రాజభవనములు, మందిరములు ఆ నగర శోభను ఇనుమడింపజేయుచుండును. అది ఎల్లప్పుడూ అసంఖ్యాకులైన విద్వాంసులతో కలకల్లాడుచుండును. అది సమస్త సంపదలకు నెలవైనది. అందలి ప్రజల సుఖ సంతోషములకు అవధి ఉండదు. అట్టి అయోధ్య నగరమును నీవు చక్కగా పరిరక్షించుతున్నావు కదా. అయినా భరత, మన కోసల దేశము అశ్వమేధాది మహాయజ్ఞములను ఆచరించిన పవిత్ర ప్రదేశములు గలది. తరతరాల ప్రజలకు ఆయురారోగ్య భాగ్యములను కొల్లలుగా పంచి ఇచ్చుచున్న దివ్య భూమి అది. ప్రజలకు భక్తి ప్రపత్తులను పెంపొందజేయు దేవాలయములు అందు కోకొల్లలు. బాటసారుల దాహములు తీర్చుచో వారికి హాయిని గూర్చుడి చలివేంద్రములు అందు అసంఖ్యాకములు. అందరి తటాకములు ప్రజల స్నానాది అవసరములను తీర్చుచో కనువిందు గావించుచుండును. స్త్రీ పురుషులెల్లరూ సుఖ సంతోషములతో హాయిగా నుందురు. ధర్మ నిర్ణయ సభలతోడను సమాజమునకు సంబంధించిన ఉత్సవములతోడను అది విలసిల్లుచుండును. పంట భూములతోడను పశు సంపదతోడను వర్ధిల్లుచుండినది. ఇట్టి హింసాత్మకములకును అచట తావు ఉండదు. అందలి ప్రజలు మద్యమాంసాలను ఏమాత్రము ముట్టరు. వర్షముల మీద మాత్రమే ఆధారపడక ఇతర నదీ జల సౌకర్యములతో సస్యశ్యామలమే అది రమణీయముగా ఒప్పుచుండును. పెద్ద పులులు మొదలగు క్రూర జంతువుల బాధలు లేనట్టిది. అగ్ని భయము, చోర భయము మొదలగు బాధలకు అందు చోటు లేదు. అది వివిధ ఖని సంపదలకు కాణాచి. అందు పాపకృత్యములను చేసిన వారు మచ్చుటకైనను కనపడరు. అది మన పూర్వుల రక్షణలో సురక్షితముగానున్నది. అట్టి కోసల దేశమునందలి ప్రజలు ధనధాన్య సంపదలతో తులతూగుచో సుఖశాంతులతో వర్ధిల్లుచున్నారు కదా. వ్యవసాయము, పశుపాలనము, వాణిజ్యము మొదలగు వృత్తులతో జీవించు వైశ్యులు నీకు ప్రీతిపాత్రులగుచున్నారా? ఏలనన క్రయ విక్రయాది వ్యాపారముల వృద్ధి వలననే కదా దేశము సుఖశాంతులతో వర్ధిల్లునది. ఆ వైశ్యులకు ఇష్టములను గూర్చుచు ఎదురైన ఆపదలను నివారించుచు వారిని అందరినీ బాగా రక్షించుచున్నావు కదా. ఏలనన దేశ ప్రజలను అందరినీ చక్కగా రక్షించుట రాజధర్మము సుమా. ఓ భరత, నీ అంతఃపుర స్త్రీలు సంతోషముతో నుండునట్లు విచారించుచు వారి రక్షణాభారమును పూర్తిగా వహించుచున్నావు కదా. వారిని పూర్తిగా విశ్వసించుట లేదు కదా. రహస్య విషయములను వారికి తెలుపుట లేదు కదా. ఏనుగుల వనమును చక్కగా రక్షించుచున్నావా? లేనిచో వాటిని అపహరించుకొని పోవుదురు. అసంఖ్యాకములైన పాడి ఆవులను పోషించుచున్నావా? ఆడు ఏనుగులను, మగ ఏనుగులను, అశ్వములను పోషించుచో వాటి సంఖ్యను పెంచుచున్నావు కదా. ఓ రాజకుమార, నీవు ప్రతిదినము ప్రాతకాలంలోనే లేచి చక్కగా అలంకరించుకొని రాజమార్గమునందు పౌరులకు దర్శనమిచ్చుచున్నావు కదా. నీ రాజ్యంలోని ఉద్యోగులందరూ జంకు గొంకులు లేక నిన్ను పూర్తిగా సమీపించడం లేదు కదా. లేక వారెల్లరూ మిగుల బాధపడుచో భయపడుచో నీకు దూరంగా ఉండటం లేదు కదా. ఉద్యోగుల విషయమున మధ్య మార్గమును అవలంబించుటయే శ్రేయస్కరము.
అనగా వారికి పూర్తిగా చనువు ఇచ్చుట కానీ వారిని బొత్తిగా దూరమున ఉంచుట కానీ తగదు. నాయన, నీ దుర్గములన్నీను ధనధాన్యముల తోడను, అస్త్రశస్త్రముల తోడను, జలముల తోడను, యంత్రముల తోడను, శిల్పుల తోడను, యంత్రచోదకుల తోడను, ధనుర్ధారులైన యోధుల తోడను ఒప్పుచున్నవి కదా. ఓ భరత, నీ రాజ్యాదాయము పుష్కలముగానున్నదా? ధనకోశ వ్యయము పరిమితముగానున్నదా? ఆదాయమునకు లోబడి పరిమితము ఉండవలెను. ధనమునకు అపాత్రులకై వినియోగించుట లేదు కదా. నట నర్తక గాయకులు మొదలగు వారికై విచ్చలవిడిగా వ్యయము చేయుట లేదు కదా. నీ కోశాగారమునందలి ధనము దైవ కార్యములకును, మాతాపితృ సేవకులను, బ్రాహ్మణోత్తములకును, అభ్యాగతులకును, భోజన సమయమునకు వచ్చిన అతిథులకును, యోధులకును, మిత్రులకును వినియోగించబడుచున్నదా? సజ్జనులు, ఉత్తమ స్వభావము గలవారు, త్రికరణ శుద్ధి గలవారు దొంగతనము మొదలగు నేరారోపణకు లోనైనప్పుడు న్యాయశాస్త్ర నిపుణుల చేత లోతుగా విచారణ చేయింపకయే లోభవశ్యమున వారికి శిక్షలు విధించుట లేదు కదా. ఓ రాజకుమార, దొంగతనము చేయు సమయమున చూడబడిన వాడును, చౌర్యము చేసి పట్టుబడిన వాడును, అధికారులు ప్రశ్నించినప్పుడు దొరికిపోయిన వాడును, దొంగిలించిన ధనముతో చిక్కిన వాడును, ఇట్టి పెక్కు కారణములచే నేరములు రుజువైనను అట్టి చోరుని ధనలోభము చేయి విడిచిపెట్టడం లేదు కదా. ఓ భరత, ధనికుని విషయము కానీ నిర్ధనుని విషయమున కానీ ఏదైనా ఒక వివాదం ఏర్పడినప్పుడు న్యాయశాస్త్ర నిపుణులైన నీ మంత్రులు ధనలోభము చే కానీ పక్షపాత బుద్ధి చే కానీ వ్యవహరించడం లేదు కదా. ఓ భరతకుమార, నిర్దోషులు అసత్యములైన నేరారోపణలకు గురైనప్పుడు రాజు వాస్తవాలను తెలుసుకొనక తనకు తిరుగులేదా లేదు కదా అని ఆ నిరపరాధులను ఇష్టం వచ్చినట్టు శిక్షింపరాదు. అట్లు శిక్షించినచో ఆ నిర్దోషులు అవమాన భారము చే కన్నీరు కార్తురు. ఆ దుఃఖార్తుల కన్నీరు ఆ రాజు యొక్క పుత్రులను, పశు సంపదలను సమస్తమును నశింపజేయును. నాయనా భరత, వృద్ధులను, బాలులను, విద్యావంతులను నిన్ను కలిసినప్పుడు వారికి ఇష్టమైన వస్తువులను బహూకరించచో మిత్రభావము తోడను ఊరట కూర్చుడి మృదు మధుర వచనముల తోడను వారిని మంచి చేసుకొంచున్నావా? భరత, గురువులకును, వృద్ధులకును, తాపసులకును, దేవతలకును, అతిథులకును, దేవమందిరములలో గల మహావృక్షములకును, అన్ని విధములుగా కృతార్థులైన బ్రాహ్మణోత్తములందరికీ నమస్కరించుచున్నావా? నాయన, ధర్మాచరణమునకు అనువగు పూర్వాహ్న సమయమున అర్ధార్జనకు పూనుకొని ధర్మలోపము కావించుట లేదు కదా. అర్ధార్జనకు అనువైన అపరాహ్న సమయమున ధర్మకార్యములలో మునిగి అర్ధార్జనకు భంగము కలిగించడం లేదు కదా. సుఖాభిలాష కారణముగా సాయంకాలమున ధర్మార్థములు రెండింటికి హాని కలిగించడం లేదు కదా. విజేతల్లో శ్రేష్ఠుడా, కాలోచితముగా కార్యములను ఆచరించుట ఎరిగినవాడా, ఓ వరద, ధర్మాచరణమునకును అర్ధార్జనమునకును కామానుభవములకును సముచిత సమయములను విభజించుకుని తగిన సమయములలో ధర్మార్థ కామములను నడుపుచున్నావు కదా. ఓ మహాప్రాజ్ఞ, సమస్త శాస్త్రములను వాటి విశేషములను బావుగా ఎరిగిన బ్రాహ్మణోత్తములు పౌరులతోడను జానపదులతోడను కూడి నీ శ్రేయోలాభములనే అభిలషించుచున్నావు కదా. ఓ భరత, నాస్తికత్వము, అబద్ధములాడుట, క్రోధము, ఎమరపాటు, కర్తవ్యములను ఉపేక్షించుతూ కాలయాపన చేయుట, జ్ఞానులను దర్శింపకుండుట, సోమరితనము, పంచేంద్రియములకు వశమై ఉండుట, రాజకార్యముల విషయమున మంత్రులతో చర్చింపక తాను ఒక్కడే ఆలోచించుట, విషయముల ఎడ అవగాహన లేని వారితో సమాలోచన చేయుట, నిశ్చయించిన పనులను వెంటనే ప్రారంభించకుండుట, రహస్య విషయములను దాచలేకపోవుట, మంగళకరమైన ఆచారములను పాటింపకుండుట, పెక్కుమంది శత్రువులపై ఒకే సమయమున దండెత్తుట అను ఈ 14 పనులను రాజు చేయరాదు. నీవు ఈ రాజదోషములను పరిత్యజించుతున్నావు కదా. మహాప్రాజ్ఞ భరత, దశవర్గము, పంచవర్గము, చతుర్వర్గము, సప్తవర్గము, అష్టవర్గము, త్రివర్గము, 3 విద్యలు, బుద్ధి ద్వారా ఇంద్రియములను జయించుట, 6 గుణములు, దైవీ మానుష బాధలు, రాజు ఆచరింపవలసిన కృత్యములు, విసంతి వర్గము, ప్రకృతి మండలము, యాత్ర, దండయాత్రలు, దండ విధానము, సంధి విగ్రహములు అను 2 కారణములు. వీటి అన్నింటిపై నీవు తగిన శ్రద్ధ చూపుచున్నావా? వీటిలోని దోషవర్గములను త్యజించి గుణవర్గములను మాత్రమే గ్రహించుచున్నావా? దశవర్గము అనగా ఇతరులను నిందించుట, పగటిపూట నిద్రించుట, స్త్రీ వ్యామోహము, మద్యపానము, నృత్య గీత వాద్యముల యందు అమితాసక్తి, వ్యర్థముగా తిరుగుట అను ఈ పదింటికి దశవర్గము అని పేరు. ఈ పదింటిని త్యజింపవలెను. పంచవర్గము జలదుర్గము, పర్వతదుర్గము, వృక్షదుర్గము, ఐరిణ దుర్గము, ధన్వాదుర్గము. ఈ 5 దుర్గములను రాజు సమయోచితముగా ఉపయోగించుకొనుచు ఆత్మరక్షణ చేసుకొనుచుండవలెను. చతుర్వర్గము రక్త సంబంధముతో ఏర్పడిన వారు, వివాహాది సంబంధముతో కలిసిన వారు, వంశక్రమాగతముగా ఉండేవారు, ఆపదల నుండి రక్షించిన వారు, ఈ 4 విధముల వారును చతుర్విధ మిత్రులు. వీరితో కలిసిమెలిసి ఉండవలెను. సప్తవర్గము రాజు, మంత్రి, రాష్ట్రము, దుర్గములు, ధనాగారము, చతుర్విధ సేనలు, మిత్రులు అను ఈ ఏడింటిని సప్తవర్గము అని వ్యవహరింతురు. రాజ్యమునకు ఇవి సప్తాంగములు, పరస్పరోపకారకములు. అష్టవర్గము చాడీలు చెప్పుట, తొందరపాటు, ద్రోహచింతన, ఓర్వలేనితనము, మంచి గుణములను సైతము దోషములుగా చిత్రీకరించుట, కఠినముగా మాట్లాడుట, నిష్కారణముగా శిక్షించుట, చిన్న తప్పునకు పెద్ద శిక్ష వేయుట, ఈ ఎనిమిదింటిని అష్టవర్గమని ఎందురు. ఇవి క్రోధము వలన కలుగును, వాటిని త్యజింపవలెను. అసాధ్యమైన కార్యములను పూనుకొనుట, సాధ్యమైన కార్యముల విషయమున అవి తమకు అసాధ్యములని భ్రమపడి వాటికి ప్రయత్నింపకుండుట, సాధ్యములైన కార్యములకు అకాలయములందు యత్నించుట అను మూడును త్రివిధ కార్య వ్యసనములు. వీటిని పరిత్యజించవలెను. మూడు విద్యలు త్రయీ, వార్త, దండనీతులు. ఋగ్యజు సామవేదములకు త్రయ్యి అని వ్యవహార ప్రసిద్ధి. కృషి, గోరక్షణాదులు వార్తలలో అంతర్భాగములు. దండనీతి అనగా నీతిశాస్త్రము. ఆరు గుణములు సంధి, విగ్రహ, యానాసాద, ద్రవ్యధీభావ, సమాశ్రయ. శత్రువుతో ఒడంబడిక చేసుకున్నటే సంధి. రిపు విరోధము విగ్రహము. శత్రువులపై దండెత్తు వెళ్ళుట యానము. అనుకూల కాలమునకై ఎదురుచూచుట ఆసనము. బలహీనులు బలవంతులు అయిన ఇద్దరు శత్రువులతో మాటలతో మంచిగా ఉండుట ద్వైధీభావము. బలవంతుని ఆశ్రయించుట సమాశ్రయము అనునవి ఆరు గుణములు. దైవమానుష బాధలు, దైవిక బాధలు, మానుష బాధలు ఐదేసి విధములు. అగ్ని బాధ, వరదలు, వ్యాధులు, కరువు కాటకములు, మరణము అను ఐదు దైవిక బాధలు. అధికారులు, దొంగలు, శత్రువులు, రాజునకు సన్నిహితులు, దురాశాపరుడైన రాజు, ఈ ఐదు విధములైన వారి వలన వచ్చే బాధలు మానుష బాధలు. రాజులు ఆచరింపవలసిన కృత్యము శత్రుపక్షమునందలి వేతనములు దొరకని లుబ్ధులను, అవమానింపబడిన అభిమానవంతులను, అకారణముగా యజమాని కోపమునకు గురైన వారును, బెదిరింపబడిన ధీరులను వారి అభిమతములను తీర్చుచు తన వైపు మరల్చుకొనుట రాజకృత్యము. విసంతి వర్గము. బాలుడు, వృద్ధుడు, దీర్ఘరోగి, బంధువులచే బహిష్కరింపబడినవాడు, పిరికివాడు, పిరికివారైన జనులు గలవాడు, లోభి, దురాశాపరులకు ఆశ్రయమిచ్చినవాడు, మంత్రి, సేనాపతి మొదలగు వారిని సంతృప్తి పరచనివాడు, విషయాసక్తుడు, దూరమైనవాడు, చంచల చిత్తము యొక్క సూచనలను గ్రహించువాడు, దేవతలను బ్రాహ్మణులను నిందించువాడు, దైవానుగ్రహమునకు దూరమైనవాడు, అదృష్టమును నమ్ముకొని పురుష ప్రయత్నము చేయనివాడు, దుర్భిక్ష పీడితుడు, చిక్కుల పాలైన సేనా గలవాడు, స్వదేశమును వీడినవాడు, పెక్కుమంది శత్రువులు గలవాడు, కాలం అనుకూలింపనివాడు, సత్యధర్మములను పాటింపనివాడు అను ఈ 20 విధముల వారితో రాజు సంధి చేసుకొనరాదు. ప్రకృతి మండలము ద్వాదశ మండలము. అమాత్యులు, రాష్ట్రము, దుర్గములు, కోశము, దండము అను ఈ 5 ప్రకృతులు. తన రాజ్యమును విస్తరింపజేయవలెననడి కోరిక గల రాజు విజిగీషువు. అతడును అతని చుట్టూను 11 రాజులను కలిసి మండలము అని వ్యవహరింపబడుదురు. మధ్య విజిగీషువి. అతనికి ముందు భాగమున శత్రువు, మిత్రుడు, శత్రుమిత్రుడు, మిత్రశత్రువు, శత్రుమిత్రమిత్రుడు, అను ఐదుగురును వెనుక భాగమున పార్శ్వగ్రాహుడు దాడి చేయబోచున్న రాజునకు వెనుక వైపున కాచుకొని ఉన్న శత్రువు ఆక్రందుడు, పార్శ్వగ్రాహాసురుడు, ఆక్రందాసురుడు అను నలుగురును పార్శ్వమునందును మధ్యస్థుడు వారికి వెలుపల నున్నవాడును ఉదాసీనుడు ఈ 12 మందిని ద్వాదశ మండలము అని అందురు. యాత్ర, శత్రువులపై దండయాత్రలు, దండ విధానము, వ్యూహరచనలు, సప్త వ్యూహములు వీనిని సప్తవర్గము అనియు వ్యవహరింతురు. గరుడ వ్యూహము, సూచి వ్యూహము, వజ్ర వ్యూహము, శకట వ్యూహము, మకర వ్యూహము, దండ వ్యూహము, పద్మ వ్యూహము అని వ్యూహములు 7 విధములు. సంధి విగ్రహములు ఇవి శత్రువుతో నడుచుకొనదగిన విషయములను తెలుపును. ఓ భరత, రాజనీతి శాస్త్రమును అనుసరించి నలుగురు లేక ముగ్గురు మంత్రులతో విడివిడిగా కానీ లేక అందరితో కలిసి కానీ రహస్య సమాలోచనను చేయుచున్నావా? నాయన, వేదోక్త ధర్మములను ఆచరించుచో నీవు కృతకృత్యుడు వగుచున్నావా? నీ అగ్నిహోత్రాది అనుష్ఠానములన్నీయును సఫలీకృతములగుచున్నవా? నీ భార్య అనుకూలవతి నిన్ను సేవించుచో సంతానవతి అయినదా? నీ శాస్త్రజ్ఞానము నీలో వినయాది సద్గుణములను పెంపొందించున్నదా? ఓ భరత, నేను చేసిన బోధలు ధర్మములను ఆచరించుటకును, ధర్మ మార్గమున సంపదలను ఆర్జించుటకును, ధర్మార్థములకు అనుగుణముగా సుఖములను అనుభవించుటకును ఉపయోగపడును. ఆ విధముగా నీకు ఆయుర్వృద్ధి కలుగును, నీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడింపజేయును. నాయన, మన తండ్రియు తాత ముత్తాతలను ఆచరించిన ధర్మమును పాటించుచో నీవు రాజ్యపాలనను వనర్చుచున్నావా? అది ఏ సత్పురుషులు అనుసరింపవలసిన మార్గము, అది సర్వశుభంకరము. భరత, రుచికరములైన భోజన పదార్థములను సంపదలను నీవు ఒక్కడివి మాత్రమే అనుభవించటం లేదు కదా, వాటిని కోరుకున్న బంధుమిత్రులకును నీవు పంచి ఇచ్చుచున్నావు కదా. రాజనీతి ధర్మజ్ఞుడవైన మహారాజు ఆత్మజ్ఞాని అయి న్యాయదండమును చేబూని న్యాయమార్గమును అనుసరించి ప్రజలను ధర్మబద్ధముగా పరిపాలించినచో పూర్వరాజుల వలె సమస్త భూమండలము అతనికి వశమగును. తత్ఫలితముగా అతడు తనువును విడిన పిమ్మట స్వర్గమునకు చేరును. వాల్మీకి మహర్షి విరచితమే ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందలి అయోధ్యకాండనందు 100వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.